హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ నేను శివాలయానికి ఇవాళ కూడా ఫోర్ థర్టీ కల్లా వచ్చేసానండి. హోమ్ అది ఉంది. హోమ్ అది ఎందుకో కూడా చెప్తానండి. ముందైతే శివునికి మేలుకొలుపు అయిపోతుంది చూడండి. పూజారి గారు ఇంకా బెల్ వాయించి చేస్తున్నారు. హోమం చేయించుకునే కపిల్స్ అయితే వీళ్ళండి, మా మేనకోడలు వాళ్ళ హస్బెండ్. నక్షత్ర పాప పుట్టిందండి, చంటి పాప. నక్షత్ర హోమం చేయించుకుంటున్నారు. వీళ్ళైతే గుడికి కొంచెం లేట్గానే వచ్చారండి. అంటే చంటి పాపతో అది రెడీ అవ్వాలి కదా, అందరూ కొంచెం లేట్ అయింది. నేనైతే పావు తక్కువ ఐదు ఇంకా ఆ టైం కల్లా గుడిలో ఉన్నా. ఇంకా ఆ రోజు నక్షత్రం ఆరుద్ర నక్షత్రం అండి. ఆరుద్ర నక్షత్రం రోజు శివ పూజలకు చాలా మంచిది. రుద్రాభిషేకము హోమం కూడా చాలా బాగా చేశారండి. rudrabhishekam కూడా చేశారు.
కరిష్యే మృత్యుంజయాయ ఇదం నమః. ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీ మామృతాత్ స్వాహ.
మృత్యుంజయాయ ఇదం నమః.
ఓం త్ర్యంబకం యజా గ్రామదేవత ఇదం. ఓం అస్య శ్రీ రుద్రస్య స్వాహ. గ్రామదేవత ఇదం నామ.
గ్రామదేవత ఇదం మమ.
ఓం అస్య శ్రీ రుద్రస్య స్వాహ.
గ్రామదేవత ఇదం మమ.
ఓం భూర్భువః స్వాహ.
గ్రామదేవత ఇదం మమ.
ఓం అస్య శ్రీ రుద్రస్య స్వాహ.
గ్రామదేవత ఇదం మమ.
ఓం అస్య శ్రీ రుద్రస్య స్వాహ.
గ్రామదేవత ఇదం మమ.
ఓం ఓం శాంతిర్భవతు. ఓం నమో భగవతే వాసుదేవాయ ముకుంద భక్తవత్సలాసర్వేశ్వర సాంబ శివ బ్రహ్మదేవతాభ్యో నమః. ఓం జాగ్రత్తగా జారు కలుపుకోండి. బ్రహ్మదేవతాభ్యో నమః. ఓం
పర్లేదు, నేను తిడతాను తిడతానండి, పర్లేదు.
ఓపిక ఓపిక తిరుగు లేకపోతే
ఇంకా ఆ రోజైతే తెల్లవారుజాము నుంచి వర్షం పడుతుందండి లైట్గా. ముందైతే బయట వేశారు హోమానికి, తర్వాత ఇంకా వర్షం పడుతుందని ఇలా ఇంకా గుడి వారకేసారండి, ఇక్కడ వర్షం లేదనేసి.
తిడతానండి, ఒకసారి దాన్ని చేయండి రండి.
ఆకు అందరు కొట్టారా? శివాం నమో భగవతే సెంటర్లో వేయండి. శివాం నమో భగవతే రుద్రాయ. శివాం నమో భగవతే రుద్రాయ మహాదేవతాభ్యో నమః. ఓం శాంతి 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 శాంతి.
ఇంకా అందరినీ కూడా పంతులు గారు అలా నెయ్యిలో ఒక్కొక్క కట్టు పుల్ కట్టె పుల్ల ముంచిచ్చి ఇంకా అందరినీ ఒక్కొక్క పుల్ల ఇచ్చి దాంట్లో పెట్టమన్నారండి. పూర్ణాహుతో ఏదో అంటారు కదా, ఇంకా లాస్ట్లో వేస్తారు. అది ఇట్లా చేశారు పంతులు గారు. తర్వాత కొబ్బరికాయ కొట్టించారు వాళ్ళ చేత.
విశాక్షాయ నమః పుష్పబీజాయ లోకేశ పూజయాతవే నేత్రద్వయాయ రుద్రాయ నమో లోక పూర్ణావతేదం పుణ్యం మహాదేవం రుద్రాయ నమః శివాయ. కరాభ్యో కరణాభ్యో ప్రాణ మోష్టాంగ స్వామివారికి నమస్కారం. ఓం రుద్రాయ రుద్రాయ మహేశ్వరాయ నమో. దేవాచంద్ర ముఖం తస్య గోబాహు గావో రూపాణి బ్రాహ్మణ సంతమాసీత బాహూదాఖ్య పితరో
అదండి హోమం అయితే జరిగిపోయింది. ఇంకా rudrabhishekam ఉంది. rudrabhishekam అయితే సూపర్గా చేశారండి. ఇంకా అన్ని పళ్ళు రసాలతో అభిషేకం చేశారు శివునికి. ఇంకా తర్వాత వాళ్ళకి బట్టలు పెట్టించారండి. మేము ఇద్దరం ఉన్నాం కాబట్టి మా చేత పెట్టించారు. ఇంకా ఇప్పుడు rudrabhishekam అండి. ఈ అభిషేకం కూడా చాలాసేపు చేశారు. నేను నుంచున్న వీడియో తెద్దామన్నా కాళ్ళు లాగినాయి, కింద కూడా కూర్చున్నాను, కొంచెం కూర్చుని తీసాను. ఇంకా అందరం అయితే లోపలికి వెళ్ళలేదండి, ఒక్కొక్కరు వెళ్ళారు. ఇంకా ఆ జంట కంపల్సరీ కాబట్టి వాళ్ళు అయితే వెళ్ళారు. ఇంకా చాలా పాలు ప్యాకెట్స్, పెరుగు, చాలా పెరుగండి, రకరకాల ఫ్రూట్ జ్యూసు, ఎన్నో చాలా రకాల ఫ్రూట్ జ్యూస్లు అండి. అవేంటో కూడా నాకు అర్థం కాలేదు. అన్ని రకాలతో ఇంకా rudrabhishekam అయితే చాలా బాగా చేశారు.
ఓం శాంతి శాంతి శాంతి.
అభిషేకం అంతా చూపించలేదండి, చిన్న చిన్నగా చూపించాను, బోరింగ్గా ఉంటుందని. అభిషేకం అయితే చాలా బాగా చేశారు.
లైటింగ్ అయితే ఎక్కువ పడటం వల్ల కొంచెం వీడియో క్లారిటీ అయితే తగ్గిందండి.
శాంతి శాంతి. సహస్రాం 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 సహస్రవాంతు సభూవృక్షతో సభూవృక్షతో ఆజ్ఞాంతిత్ర వస్త్రం సమర్పయామి. ఓం శాంతిర్భవతు ఈశానాం సర్వోపేతాం నానావిధ
అదండి, మొత్తానికి rudrabhishekam అయితే పూర్తయిపోయింది. ఇంకా తర్వాత పాపను తీసుకుని శివుని దగ్గర ఇలా తాకించారు పంతులు గారు.
ఒక్క నిమిషం ఆగండి పంతులు గారు.
ఆ! ఒక్క నిమిషం. ఆ! ఓకే అండి.
ఆ, అయిపోయిందండి.
ఇంకా తర్వాత ఆంజనేయ స్వామి గుళ్ళో కూడా ఇంకా పంతులు గారు పాపని స్వామివారి దగ్గర అలా తాకించారండి. ఆయనకి పిల్లలు ఎత్తుకుంటే భయం అంట, చంటి పిల్లలు కదండి, నాకు కూడా భయమే. అమ్మ చెప్తున్నారు, వాళ్ళ వైఫ్ చెప్తున్నారు, పిల్లల్ని అస్సలు చిన్నప్పుడు ఎత్తుకునేవారు కాదని వాళ్ళ మనవల్ని. మార్నింగ్ అయితే అభిషేకం ఇంకా పూజ హోమం అన్నీ అయినాయి కదండి. ఇంకా ఈవినింగ్ పెట్టుకున్నారు ఉయ్యాల్లో పాపను ఉయ్యాల్లో వేయడము. డెకరేషన్ అయితే అలా చేశారండి, బాగుంది, సింపుల్గా బాగానే ఉంది, నీట్గా. ఉయ్యాలైతే అది పాపది.
ఇక్కడ ఉంది అత్త. శ్వేత రాలమ్మ.
పాపను ఎత్తుకుంది మా మేనకోళ్ళు, వాళ్ళ ఇంకో మేనత్తండి, వాళ్ళ డాడీ వాళ్ళ సిస్టరు, బుడ్డదాని మేనత్తేమో శ్వేత. ఇంకా ఇద్దరు కలిపి అయితే ఉయ్యాల్లో వేశారండి.
రైట్.
ఆడుది.
అమ్మో నీ వాళ్ళు వచ్చేసే హాయిగా బుజ్జే బుజ్జో.
అవి పెట్టేస్తాను సెలవు.
అత్త సందీప్ లోపల ఉన్నారు. ఒకసారి ఒకసారి చూడండి.
లేదు లేదు.
ఇంకా ఉయ్యాలకి నాలుగు మూలలు అయితే అందరం అరటిపళ్ళు పెట్టామండి, నలుగురం పెట్టాము. నేను కూడా ఎప్పుడూ చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం చూడటము. మా వాళ్ళవి కూడా అంతా చాలా సింపుల్గా జరిగిపోయింది. మా తమ్ముడు వాళ్ళ అన్న, మా అమ్మాయి అన్న, ఇంకా గుడ్డ ఉయ్యాలు అలా సింపుల్గా జరిగిపోయినాయి అంతే. తర్వాత ఇంకా ఉయ్యాలు కొనుక్కునే వాళ్ళం అంతేనండి.
దేవి
దేవి
సందీప్ అమ్మ ముందు అమ్మమ్మ నాయనమ్మ అలా
కొద్దిగా అందరు కొంచెం కొద్దిగా వెనక్కి
కొద్దిగా రెండు మరి మీద కొత్త అంతే. కొంచెం అలా వెనక్కి వేస్తే మా పడేలాగా
కళ్ళలో పట్టాల కింద
ఉండాలి. దీని మీద పడేలాగా అలా వెనక్కి అది
వెనక్కి పడేలాగంట.
అప్పుడు ఓపెన్.
ఇప్పుడు మూడు సార్లు ఇంక రోజు ఊపమంటది ఇంకా అంతే. అదే డ్యూటీ, ప్రాక్టీస్ అన్నమాట.
బుడ్డదంది function కూడా గుర్తుగా ఉంటుందని అయితే వీడియో తీసి ఇంకా అప్లోడ్ చేస్తానండి. పాప వాళ్ళ అమ్మ నాన్న, మా మేన కోడలు వాళ్ళ హస్బెండ్ అండి. అంటే మా వారు వాళ్ళ సిస్టర్ వాళ్ళ డాటర్ అనమాట. బుడ్డది హాయిగా నిద్రపోతుందండి ఉయ్యాల్లో. ఇంకా పాపకి బహుమతులు ఇవ్వడం స్టార్ట్ అయింది. ఈవిడండి చిన్న ఆవిడ, మా మా ఆయన వాళ్ళ సిస్టరు వాళ్ళ చెల్లి అనమాట. అంటే బుడ్డదాని అమ్మమ్మ అండి. ఒకసారి పైగా తల.
ఇదిగో ఇప్పుడు ఇద్దరే వేస్తున్నారు చూస్తున్నారు.
పైకి రాదండి అది కొంచెం స్టాండ్.
ఈవిడేమో మా మేనకోడలు వాళ్ళ అత్తయ్య గారండి, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మదరు, వియ్యపురాళ్ళు ఇద్దరునండి. ఆ బ్లూ సారీ కట్టుకున్న ఆవిడేమో మా ఆయన వాళ్ళ ఇంకో సిస్టర్ అండి, మా పెద్ద ఆడపడుచు. ఆ రెడ్ సారీ ఆవిడేమో అదే మా మేనకోడలకు కూడా అత్తయ్య అవుతుందండి. ఇంకా మా వాళ్ళ నానమ్మ వాళ్ళ అక్కగారు కూతురు అనమాట. అత్తయ్య మేనత్త వాళ్ళ తెచ్చిన బహుమతులు ఇస్తున్నారు, గిఫ్ట్స్.
హడావిడిగా లేకపోతే అంత అలా తీసేస్తారు. అలా
చూడు దేవి ఫోటో తీస్తుంది దేవి.
నేను ఫోటోలు తీయట్లే, వీడియో. ఈయనేమో మా మేనకోడలు అత్తయ్య గారు ఉన్నారు కదండి, వాళ్ళ తమ్ముడు వాళ్ళ పాప ఇద్దరు
అందరూ కవర్ అందరూ వచ్చేస్తున్నారు మరి.
వచ్చేస్తారు. ఇంక అంతే అండి, తీసేసండి.
తీసుకున్నారా?
మామయ్య
చేస్తావా? రెండు రెండు వెయ్యి పర్లేదు, పెద్దానే కదా.
వెయ్యి అత్త
ఆ కవర్ తీసుకోండి.
ఆగే.
ఎలా?
అక్కడే వెళ్తున్నారు
కానీ మీ ఫోటో రాగా
అది మేమే, మీకు తెలుసు కదండి మేమేనని. మా ఆయన పెట్టమంటే మా ఆయన అసలు ఇలా టచ్ కూడా చేయలేదు పాపని, అంత భయం.
చూడండి ఇద్దరు.
అక్షంతలు.
అక్షంతల
ఆ ప్లేట్.
ముందు ఇలా చూడండి ఇద్దరు. ఇటు చూడండి.
ముందు పాపని ఉయ్యాల్లో వేసింది కదా బుడ్డదాని మేనత్త వాళ్ళ హస్బెండ్ అండి.
స్మైల్ స్మైల్ త్రీ టైమ్స్ ఊపాలంట.
ఉయ్యాల డెకరేషన్ అది వీళ్ళే చేశారండి. శ్వేత చేసింది, వాళ్ళ హస్బెండ్ చేశారు, సందీప్ గారు కూడా హెల్ప్ చేసినట్టుకున్నారు. ముందే చెప్పాను కదండి, మా మేనగాళ్ళు అటు సైడ్ అంటే మా అన్నయ్య గారి సైడ్, వాళ్ళ మా మేనగాళ్ళు వాళ్ళ డాడీ సైడ్ అనమాట, ఇద్దరు మేనత్తలు. ఇంకా తర్వాత అయితే ఇంకా చుట్టుపక్కల పక్క పక్క ఇల్లులు ఉంటాయి కదా, వాళ్ళందరూ వచ్చి అక్షింతలు వేసి గిఫ్ట్స్ అయితే ఇచ్చేసారండి పాపకి. బ్లెస్ చేశారు పాపని. ఈయనేమో మా మేనగాళ్ళ హస్బెండ్ ఉన్నారు కదా, వాళ్ళ పెద్దనాన్నగారు అబ్బాయి అనుకుంటా అండి, అంటే బ్రదర్స్ అన్నదమ్ముల, పెద్దనాన్న చిన్నాన్న ఐడియా లేదు, అన్నదమ్ముల పిల్లలు, వాళ్ళ కోడలు, వాళ్ళ బాబు. ఇంకా ఫొటోస్ నాకు ఎంత ఇష్టమో దీనికి కూడా అంతే ఇష్టం అండి. మా సాయికి ఫోటో సెక్షన్ అయితే పెట్టింది. వాళ్ళ తమ్ముడు అక్క అనమాట, అక్క తమ్ముళ్ళు.
ఆ మేనకోడలు ఎత్తుకోమనలేదు.
కనిపించట్లేదు.
వద్దులే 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 మా పడుకుంది.
అది ఇప్పుడు గెలికాను అనుకో మొత్తం పెట్టవు.
అదే
కాంబినేషన్ కుదరలేదు ఇక్కడ కాంబినేషన్.
బట్ నాకు కావాలి కాంబినేషన్. కరెక్ట్ ఆర్డర్ వైజ్ నుంచున్నట్టు.
Okay side please.
అంతే అంతే కరెక్టే. వీళ్ళ ఆర్డర్ ఇంతే, సిబ్లింగ్స్ ఆర్డర్.
ఇది ఆర్డరా? ఓకే సెంటర్ సెంటర్ రండి, కొంచెం సెంటర్ ఇటు కొంచెం ఇటు ఇంకా కొంచెం. ఓకే డన్.
అట్టు చూడాలి, నవ్వండి.
మా ఆయనకి ఫోటోకి ఫోజ్ ఇవ్వాలంటే చాలా కష్టం, అలాంటిది ఇప్పుడు రీల్సే చేస్తున్నారండి, గ్రేటే. ఎప్పుడు తిడతా ఉండేవారు ఫొటోస్ ఫొటోస్ అంటే. మా ఫ్రెండ్స్ కూడా అడుగుతారండి, మీ ఆయన చేత రీల్స్ ఎలా చేస్తున్నావు దేవి, ఎలా సాధ్యమైందనేసి. అదో సీక్రెట్ అంతే. మేము ముగ్గురం అయితే బుడ్డదాని అమ్మకి మేనత్తలమే అవుతాం కదా, మేము దిగాము.
సందీప్ గారు వాళ్ళ మావయ్య కూతురు.
నవ్వు మమ్మీ, నవ్వండి సందీప్ గారు. సందీప్ గారు స్మైల్.
స్మైల్.
ఇదా ఇలా మమ్మీ, ఇలా మా మమ్మీ.
వాక్కో అలా చూడు. స్మైల్ స్మైల్ అత్తయ్య స్మైల్.
ఈ అనాలి.
ఎక్కడికి?
శ్వేత శ్వేత
ఆ, అప్పుడు మేము పంపేస్తాం మిమ్మల్ని, ఇక్కడ కూర్చోబెట్టుకోం.
Smile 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 smile.
మీరు రండి. అత్తగారు కోడలు ఒకటే రాలే, అల్లుడు కూడా వచ్చారు. మీరు ఇటు రావాలి. అది మీ జేబు పక్కన ఉంది. అది కరెక్ట్. తీయండి. స్మైల్.
స్మైల్.
అత్త కొంచెం ఇలా జరుగు,
కొంచెం.
ఇలా జరగా నువ్వు కూడా.
ఓకే
ఓకే.
ఓకే.
అదండి ఉయ్యాల ఫంక్షన్కి అయితే నేను ఎలా రెడీ అయ్యాను. మరి లైటింగ్ ప్రాబ్లం ఏంటో తెలియదు కానీ వీడియోస్ అయితే కొంచెం డల్ అయినాయి, ఎందుకనే తెలియదు.
ఏ వీళ్ళిద్దరు నవ్వారే
దండా స్వామి నీకు.
శ్వేత, వీళ్ళిద్దరు నవ్వారే కష్టపడి, నువ్వు తీసావా?
మళ్ళీ అనవే.
అన్న ఇలా
దానికి తిప్పి చేతులు నువ్వు అనుకోవాలి.
పెట్టాను.
ఊడిపోయిందా? అయ్యో శ్వేత ఊడిపోయింది అలాగా.
ఏం పర్లేదండి, ఇటువైపే కదా. నువ్వు దా తీసుకుదేవి.
ఆ అమ్మాయి ఏమో పాపను ఎత్తుకున్నది, బుడ్డతను ఇంకో మేనత్తండి, వాళ్ళ పెద్దనాన్నగారు అమ్మాయి, సందీప్ గారు వాళ్ళ పెద్దనాన్నగారు అమ్మాయి, వాళ్ళ పిల్లలు.
అంగా వచ్చాడు సూపర్ హీరో. కమ్.
అది అది ఈవిడేమో ఇంకో మేనత్తండి, సందీప్ గారు వాళ్ళ సిస్టర్స్ ఇద్దరు, వాళ్ళ పిల్లలు ఈ ముగ్గురు.
ఒక నిమిషం ఒక నిమిషం. శ్రీ
అందరు చాలా సీరియస్ గా ఉన్నారు.
ఆ, నవ్వట్లేదని చెప్తున్నాను.
దగ్గర దగ్గర.
దగ్గరికి
గుడ్.
ఈడు కొంచెం నా సౌండ్ వినద్దు.
ఉండండి అక్క, ఇప్పుడే.
స్మైల్ చేయరా?
అన్నయ్య చిన్న అన్నయ్య ఇద్దరు వెళ్ళి అటు ఇటు జాయిన్ అవ్వండి.
వెళ్ళండి.
అదండి బుడ్డదాని uyyalafunction అయితే ఇలా సింపుల్ అండ్ గ్రాండ్గా జరిగింది. ఈ పాప అయితే వాళ్ళ పక్క వాళ్ళ పాప అండి. ఈ బుడ్డదాన్ని ఎత్తుకుని పిక్ దిగింది. ఎక్కువ మంది అయితే కాదండి, జస్ట్ ఇంట్లో వాళ్ళమే సింపుల్గా జరిగింది. పాపను మీరు కూడా బ్లెస్ చేసేసండి. అంతేనండి video. Watch my next video. Bye.